హాయ్ అండి, welcome back to HEALTHY TELUGU COOKING channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి నాటు పుట్టగొడుగులు, అదేనండి మష్రూమ్స్. ఇది మన హెల్త్కి చాలా మంచిది. బయట మనకి హైబ్రిడ్ మష్రూమ్స్ దొరుకుతాయి, కానీ ఇవి వర్షాకాలంలో నాటు పుట్టగొడుగులు అనేది మనకి చాలా బాగా దొరుకుతాయి. వాటిని మనం తీసుకొచ్చుకొని కర్రీ చేసుకుని తింటే చాలా బాగుండిద్ది. వాటికి కావాల్సిన మసాలా కూడా మీకు చూపిస్తున్నాను. కొన్ని ధనియాలు, శనగపప్పు, అలాగే అదరక్ లెసన్ చెక్క, కొంచెం కొబ్బరి, ఇవి తీసుకున్నాను మసాలా కోసము. ఇప్పుడు నేను పుట్టగొడుగులన్నింటినీ కూడా నేను శుభ్రంగా కడిగేసి నేను మీకు చూపిస్తున్నాను. ఇందులోనికి మిర్చి, ఆనియన్, టమాటో కూడా నేను తీసుకుంటున్నాను. వీటితోటి నేను పాతకాలం పెద్దవాళ్ళు ఏ విధంగా చేస్తారో ఆ కర్రీని మీకు చేసి చూపిస్తాను. దీనికి కొంచెం ఆయిల్ తీసుకున్నాను, దానిలోని కొంచెం జీరా, అలాగే కొన్ని ఆవాలు కూడా నేను తీసుకున్నాను. అవి కొంచెం చిటపట అన్న తర్వాత కొంచెం ఆనియన్, అలాగే పచ్చిమిర్చి కూడా నేను తీసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు అనేది నేను తీసుకుంటున్నాను. అది పచ్చి వాసన పోయిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టినటువంటి పుట్టగొడుగులు నేను తీసుకుంటున్నాను. ఈ పుట్టగొడుగులు నాటువి కాబట్టి దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి వాళ్ళైనా సరే ఈ mushroom curry అనేది చక్కగా తినొచ్చు. దీనివల్ల ఎలాంటి అనారోగ్య పరిస్థితులు అనేది ఉండదు. దీంట్లో వాటర్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఇది ఫ్యాట్ అనేది ఉండదు. దీంట్లో ఎవరైనా తీసుకోవచ్చు. బీపీ, షుగర్ ఎలాంటి పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. చక్కగా ఇది మనకి త్వరగా కూడా రెడీ అయిపోతుంది కూడా. ఇప్పుడు నేను పుట్టగొడుగులు వేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి కొంచెం వాటర్ వచ్చేసి ఇది త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి కట్ చేసిన టమాటో కూడా నేను తీసుకున్నాను. ఇందులోనికి ఇంకొంచెం సాల్ట్ తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనికి తగినంత కారం కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా నేను కలిపేసుకొని వాటర్ పోయకుండా ఇది అంతా కూడా నేను చక్కగా ఉడికించుకుంటున్నాను. ఇది చేయటం చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. మనకి పుట్టగొడుగుల్లో విటమిన్ డి ఎక్కువగా ఉండిద్ది. అలాగే B12 vitamin D మన బోన్స్కి చాలా మంచిగా ఉండిద్ది. ఎండలో కూర్చోలేని వాళ్ళు ఇంట్లో ఉన్నా కూడా ఇలాంటి మష్రూమ్స్ కనుక తిన్నట్లయితే మనకి విటమిన్ డి అనేది పుష్కలంగా అందిద్ది. అలాగే B12 loss వల్ల ఏంటంటే మన హెయిర్ లాస్ అయిపోవటము, మన స్కిన్ అనేది బాగుండదు. కాబట్టి B12 vitamins ఎక్కువగా ఉండేది కాబట్టి ఇది తీసుకోవటం వల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది బాగుండేది, స్కిన్ కూడా చాలా బాగుండేది. ఇప్పుడు నాకు పుట్టగొడుగులంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులోనికి నేను మసాలా తీసుకుంటున్నాను. తగినంత వరకు ధనియాలు, శనగపప్పు, అలాగే అదరక్ లసన్, చెక్క, కొంచెం కొబ్బరి ఇవి తీసుకొని నేను మిక్సీ పట్టేసాను. ఇప్పుడు వాటిని కూడా నేను చక్కగా ఇందులో వేసి కలుపుతున్నాను. నేను తీసుకున్న శనగపిండి కాబట్టి ఇది చిక్కబడింది, అందుకోసం నేను తగినన్ని వాటర్ ఇందులో యాడ్ చేసుకొని నాకు ఎన్ని వాటర్ కావాలో అన్నీ పోసుకొని నేను ఇంకొంచెం సేపు దీన్ని కనుక ఉడికించినట్లయితే ఎంతో రుచికరమైనటువంటి పాతకాలం నాటి నాటు పుట్టగొడుగుల కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోనికి రోటీస్లోకి చాలా బాగుండిద్ది. వీటిలో విటమిన్స్ డి అలాగే B12 ఎక్కువగా ఉండటం వల్ల మన హెల్త్ కూడా చాలా మంచిగా ఉండిద్ది. ఇప్పటి పిల్లలకి నాటు పుట్టగొడుగులు అంటే మష్రూమ్స్ ఎలా ఉంటాయో తెలీదు. అలాంటి వాళ్ళ కోసం కూడా మీరు ఈ విధంగా కనుక మష్రూమ్స్ తీసుకొచ్చి చేసి పిల్లలకి మంచి పోషక విలువలు కలిగిన ఆహారం పెట్టినట్లయితే అందరూ కూడా హెల్తీగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.